హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో జీకే కాన్సెప్ట్ను బేస్ చేసుకొని వివిధ కమిటీలు, కమిషన్లు, సో మొత్తము థియరీ కాన్సెప్ట్ కాబట్టి మీరు అబ్జర్వ్ చేయగలగాలి. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి డిఎస్సి ఆస్పిరెంట్స్ను బేస్ చేసుకొని మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే కంప్లీట్ క్లాసెస్ మీకు రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి మన ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two, eight three four one nine four nine two seven two. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫస్ట్ టాపిక్ చెప్పుకునే ముందు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఏ విధంగా అడుగుతారో చూద్దాం, తర్వాత మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఏ విధంగా అడగచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, మీరు ఈ కాన్సెప్ట్ అబ్జర్వ్ చేస్తే ఫార్వర్డ్లో అడిగినా బ్యాక్వర్డ్లో అడిగినా మ్యాచ్ the following అడిగినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మూడంచెల పంచాయతీ వ్యవస్థను ఈ కమిటీ సూచిస్తుంది అంటాడు. మూడంచెల పంచాయతీ వ్యవస్థను ఈ క్రింది వానిలో ఏ కమిటీ సూచిస్తుంది అని అడుగుతారు. సో ఏ కమిటీ? బల్వంత్ రాయ్ మెహతా కమిటీ. అంటే ఇక్కడ బల్వంత్ రాయ్ మెహతా కమిటీ అంటేనే మనకు మూడంచెల పంచాయతీ వ్యవస్థ అనేది గుర్తు రావాలి. సో మనకు డైరెక్ట్ కూడా అడగచ్చు ఏ విధంగా బల్వంత్ రాయ్ మెహతా కమిటీ అని ఉన్నది అంటాడు. బల్వంత్ రాయ్ మెహతా కమిటీ అనున్నది అంటాడు. సో దేన్ని సూచిస్తుంది? అది మూడంచెల పంచాయతీ వ్యవస్థను తెలియచేస్తుంది. లేదా సమ్ టైమ్స్ ఎలా అడుగుతారంటే కాలం వన్లో కమిటీలు ఇచ్చేసి కాలం టూలో ఆ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఇచ్చేసి మ్యాచ్ చేయమని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతారు. లేదా ఈ క్రింది వానిలో సరికాని జతను గుర్తించమని ఆ నాలుగు కమిటీల్లో కమిటీ ఉద్దేశము అలా ఇచ్చేసి ఒకటి సరికానిదిగా ఇచ్చేసి దాన్ని ఐడెంటిఫై చేయమని కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగచ్చు. ఎలా ఇచ్చినా మీరు ఆన్సర్ చేసే విధంగా ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, మరి ఒక్కసారి మనం కంటెంట్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ నుంచి ఒక్కసారి చూద్దాము. First one Balwant Rai Mehta committee అంటేనే మూడంచెల పంచాయతీ వ్యవస్థ అనేది మీరు ఇక్కడ నోటెడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, అమితాబ్ చౌదరి కమిటీ అంటే ఇక్కడ ఐఆర్డిఏ ఐఆర్డిఏ మరియు ఇన్సూరెన్స్ సంస్కరణలను బేస్ చేసుకొని ఇన్సూరెన్స్ సంస్కరణలను సంస్కరణలను బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే Amitabh Chaudhry committee. Amitabh Chaudhry committee. Main points మాత్రము హైలైట్ చేసుకోండి. ఈ ఈ కామర్స్ విధానంపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ అంటే ఈ కామర్స్ విధానము ఈ క్రింది వానిలో ఏ కమిటీ సూచిస్తుంది అంటే ఏ కమిటీ అంటే అఖిలేష్ రంజన్ కమిటీ. హైలైట్ చేసుకోవాలి. అఖిలేష్ రంజన్ కమిటీ అంటేనే మనకు దేని ఏ విధానాన్ని తెలియచేస్తుంది? ఈ కామర్స్ విధానంపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ. హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఒకటికి రెండు మూడు సార్లు ప్రొనౌన్స్ చేయాలి. నెక్స్ట్ జిఎస్టీపై జిఎస్టీపై అధ్యయనానికి ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే అరవింద్ సుబ్రహ్మణ్యం కమిటీ. ఓకేనా? జిఎస్టీపై అధ్యయనానికి ఏర్పాటు చేసినటువంటి కమిటీ అంటేనే మనకు అరవింద సుబ్రహ్మణ్యం కమిటీ, లేదా డైరెక్ట్ అడిగినా పర్లేదు, అరవింద సుబ్రహ్మణ్యం కమిటీ అన్నది దేనిని సూచిస్తుంది అంటాడు. దేనిని సూచిస్తుంది? ఈ క్రింది వానిలో దేని అధ్యయనం కొరకు అరవింద్ సుబ్రహ్మణ్యం కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది అంటే జిఎస్టీపై అధ్యయనానికి. దేనిపై? జిఎస్టీపై అధ్యయనానికి. నెక్స్ట్ రెండు అంచెల పంచాయతీ వ్యవస్థ. రెండు అంచెల పంచాయతీ వ్యవస్థ అంటేనే మనకు అశోక్ మెహతా కమిటీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఏ కమిటీ? అశోక్ మెహతా కమిటీ. ఇందాక మీకు ఒకటి చెప్పాను, మూడంచెల పంచాయతీ వ్యవస్థ. మూడంచెల పంచాయతీ వ్యవస్థ అంటేనే మనకు బల్వంత్ రాయ్ మెహతా కమిటీ హైలైట్ కావాలి. బల్వంత్ రాయ్ మెహతా కమిటీ అంటేనేమో మూడంచెల పంచాయతీ వ్యవస్థ, మూడంచెల పంచాయతీ వ్యవస్థ. అశోక్ మెహతా కమిటీ అయితేనేమో రెండంచెల పంచాయతీ వ్యవస్థ. ఈ రెండు మాత్రం కన్ఫ్యూజ్ కావద్దు. అశోక్ అయితేనేమో రెండంచెలు, బల్వంత్ రాయ్ అయితేనేమో మూడంచెలు. నెక్స్ట్ భారత సైన్యంలో వేతనాలపై వేసినటువంటి కమిటీ ఏంటి అంటే అజిత్ కుమార్ కమిటీ. ఏ కమిటీ? Ajit Kumar committee. Next కనీస మద్దతు ధర వ్యవస్థ బలోపేతానికి ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే సంజయ్ అగర్వాల్ కమిటీ. రెండు వేల ఇరవై రెండులో ఏర్పాటు చేయడం జరిగింది. సంజయ్ అగర్వాల్ కమిటీ ఈ క్రింది వానిలో దేనిని తెలియజేస్తుంది అంటే కనీస మద్దతు ధర వ్యవస్థ బలోపేతాన్ని తెలియజేస్తుంది అనేటువంటి పాయింట్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ నూతన జాతీయ సహకార విధానం రూపకల్పన కోసం ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే సురేష్ ప్రభు కమిటీ. మెయిన్ పాయింట్స్ అని చెప్పినప్పుడు మాత్రం హైలైట్ చేసుకోండి. రెండంచెల మూడంచెల చాలా చాలా ఇంపార్టెంట్. రెండంచెల అంటేనే అశోక్ మెహతా కమిటీ అనేది హైలైట్ కావాలి, మూడంచెల అంటేనేమో బల్వంత్ రాయ్ మెహతా కమిటీ హైలైట్ కావాలి. జిఎస్టీపై అధ్యయనానికి అరవింద్ సుబ్రహ్మణ్యం కమిటీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ అదానీ గ్రూప్ పై హిండెన్బర్గ్ వ్యవహారంపై సుప్రీంకోర్టు నియమించినటువంటి కమిటీ ఏంటి ఇక్కడ? అదానీ గ్రూప్ పై హిండెన్బర్గ్ వ్యవహారంపై సుప్రీంకోర్టు నియమించినటువంటి కమిటీ ఏంటి అంటే అభయ్ అభయ్ మనోహర్ కమిటీ. అభయ్ మనోహర్ కమిటీ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ లోక్పాల్ సభ్యుల శోధన కమిటీకి లోక్పాల్ సభ్యుల శోధన కమిటీకి ఏర్పాటు చేసిన కమిటీ రంజనా రంజనా దేశాయ్ కమిటీ. నెక్స్ట్ జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాల కొరకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే రామ్నాథ్ కోవింద్ కమిటీ హైలైట్ చేసుకోవాలి. ఓకేనా? జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాల కొరకు కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే మనకి ఇక్కడ రామ్నాథ్ కోవింద్ కమిటీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పార్లమెంటులో ఆగంతకుల ప్రదేశం కలర్ క్యానిస్టర్లపై విచారణ కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే అనీష్ దయాల్ కమిటీ. ఏ కమిటీ ఫ్రెండ్స్ ఇక్కడ? అనీష్ దయాల్ కమిటీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ కంటిన్యూషన్లో ఓబీసీలకు రిజర్వేషన్లపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే బీపీ మండల్ కమిటీ. ఓకేనా? ఓబీసీలకు రిజర్వేషన్లు కల్పించడం కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ అంటేనే మనకు బీపీ మండల్ కమిటీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ భారతీయ రైల్వేపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ అరవింద్ అరవింద్ పనగారియా కమిటీ, భారతీయ రైల్వేని బేస్ చేసుకొని. నెక్స్ట్ చాలా ఇంపార్టెంట్, నాబార్డ్ ఏర్పాటు వ్యవసాయ పరిమితి వ్యవసాయ పరపతి. ఇక్కడ చూడండి, నాబార్డ్ ఏర్పాటుకై నాబార్డ్ నాబార్డ్ ఏర్పాటుకై ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే శివరామన్ కమిటీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. బి శివరామన్ కమిటీ ఈ క్రింది వాటిలో దేన్ని తెలియచేస్తుంది అంటాడు. ఆప్షన్ ఏ మూడంచెల పంచాయతీ వ్యవస్థను, ఆప్షన్ బి పన్నుల సంస్కరణ కోసము, ఆప్షన్ డి నాబార్డ్ ఏర్పాటు కొరకు, ఆప్షన్ డి బ్యాంకింగ్ రంగ సంస్కరణల కొరకు అంటాడు. సో ఆన్సర్ ఏమవుతుంది? నాబార్డ్ ఏర్పాటు కొరకు. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడిగినా చేసే విధంగా ఉండాలి. నెక్స్ట్ షేర్ మార్కెట్ల సంస్కరణ కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ భవి కమిటీ. సో భవి అంటేనే మనకు షేర్ మార్కెట్ అనేటివి హైలైట్ కావాలి. Next mutual funds mutual funds పై ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే దవే కమిటీ. నెక్స్ట్ వ్యవసాయ పరి పరిపతి, ఇందాక మీకు వ్యవసాయ పరిపతి నాబార్డు ఏర్పాటు, వ్యవసాయ పరిపతి అంటే శివరామన్ కమిటీ అని చెప్పాను. సపరేట్గా వ్యవసాయ పరిపతి కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే గాడ్గిల్ కమిటీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ పారిశ్రామిక లైసెన్సింగ్ కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ దత్తా కమిటీ. మరి బ్యాంకుల్లో వినియోగదారుల సేవల కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ గోయిపోరియా కమిటీ. ఏంటి? గోయిపోరియా కమిటీ. జీకే కాన్సెప్ట్ కాబట్టి హైలైట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ పారిశ్రామిక విధానాలను బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే హజారీ కమిటీ. ఏ కమిటీ? హజారీ కమిటీ. నెక్స్ట్ ఆదాయ పంపిణీని బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి కమిటీని మెహలనోబిస్ కమిటీ హైలైట్ చేసుకోవాలి. ఆదాయ పంపిణీని బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి? మెహలనోబిస్ కమిటీ అనేది ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులను బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి కమిటీని మనకు సరయు కమిటీ. ఏ కమిటీ? సరయు కమిటీ. ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఉంది కూడా, ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. పారిశ్రామిక ఖాయియా కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఓంకార్ గోస్వామి కమిటీ. మరి ఎగుమతుల వ్యూహాన్ని బేస్ చేసుకొని టాండన్ కమిటీ. పన్నుల సంస్కరణ కొరకు ఇంపార్టెంట్, ఓకేనా? పన్నుల సంస్కరణ కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ రాజా చెల్లయ్య కమిటీ హైలైట్ చేసుకోండి. ఒక ఇంపార్టెంట్ పాయింట్గా కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు, రాజా చెల్లయ్య కమిటీ. నెక్స్ట్ కేంద్ర రాష్ట్ర సంబంధాలను బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి కమిటీ రాజ్ మన్నార్ కమిటీ హైలైట్ చేసుకోవాలి. ఏంటి? రాజ్ మన్నార్ కమిటీ. నెక్స్ట్ బ్యాంకింగ్ రంగం బ్యాంక్ సారీ బ్యాంకింగ్ రంగం కంప్యూటరీకరణ కోసం ఏర్పాటు చేసినటువంటి కమిటీ రంగరాజన్ కమిటీ హైలైట్ చేసుకోవాలి, రంగరాజన్ కమిటీ. కస్టమర్ సర్వీస్ కొరకు ఏర్పాటు చేసినటువంటి committee R K Talwar committee, R K Talwar committee. బీమా రంగం సంస్కరణల కొరకు ఏర్పాటు చేసినటువంటి committee Malhotra committee, Malhotra committee.
నెక్స్ట్ ఔషధ సంస్థల మార్కెటింగ్ నియంత్రణ కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ వికే పాల్ కమిటీ. తర్వాత చాలా చాలా ఇంపార్టెంట్ వస్తాయి ఫ్రెండ్స్. నేను మెయిన్ పాయింట్ అని చెప్పినప్పుడు ఒక ట్వంటీ ఉంటాయి, అవి మాత్రం హైలైట్ చేసుకుంటే ఇందాక చెప్పాను చూడండి, ఏంటి రెండంచెల పంచాయతీ వ్యవస్థ ఒకటి, మూడంచెల పంచాయతీ వ్యవస్థ ఒకటి, నెక్స్ట్ ఇలా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పాను, మీరు అబ్జర్వ్ చేసింటే అలా ఏవైతే మీకు ఫోకస్ చేసింటనో వాటిని వాటిని మీరు బాగా హైలైట్ చేసుకోండి. ఈ కామర్స్ విధానం బేస్ చేసుకొని కానివ్వండి, నాబార్డు ఏర్పాటు కొరకు కానివ్వండి, ఇలా మెయిన్ మెయిన్ మాత్రం బాగా హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ శ్రీకృష్ణ కమిటీ చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. పంతొమ్మిది వందల తొంభై రెండు ముంబై అల్లర్లు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే శ్రీకృష్ణ కమిటీ. నెక్స్ట్ ఇందిరాగాంధీ హత్య కేసును బేస్ చేసుకొని ఇందిరాగాంధీ హత్య కేసును బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే టక్కర్ కమిషన్, ఓకేనా. ఏ కమిషన్? Takkar commission. Next ముస్లింల స్థితిగతులపై అధ్యయనానికి కోసం ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే Rajinder Sachar committee, Rajinder Rajinder Sachar committee. Next octroi పన్ను నిషేధం బేస్ చేసుకొని జ్యోత్ బసు కమిటీ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ ఏర్పాటు చాలా చాలా ఇంపార్టెంట్. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ ఏర్పాటు చేసిన వారు అంటారు. సో ఏర్పాటు చేసిన వారు ఎవరిని కూడా అడగచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ ఏర్పాటు చేసిన వారు ఎవరు అంటేనే మనకు మొరార్జీ దేశాయ్ అనేది గుర్తు రావాలి. మరి దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ అంటేనే మనకు మొరార్జీ దేశాయ్ కమిటీ అనేది ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేమ్ పరంగా కూడా అడగచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ ఏర్పాటు చేసిన వారు ఎవరు అంటేనే మనకు మొరార్జీ దేశాయ్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ప్రాథమిక విధులను బేస్ చేసుకొని ప్రాథమిక విధుల పరంగా స్వరణ్ సింగ్ కమిటీ స్వరణ్ సింగ్ కమిటీ విద్యా సంస్కరణల కొరకు చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. విద్యా సంస్కరణల కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటేనే కొఠారీ కమిషన్, లేదా ఈ క్రింది వానిలో కొఠారీ కమిషన్ దేన్ని తెలియజేస్తుంది అంటాడు. మరి కొఠారీ కమిషన్ అంటేనే విద్యా సంస్కరణలను బేస్ చేసుకొని, ఓకేనా. నెక్స్ట్ వ్యవసాయ రంగాన్ని బేస్ చేసుకొని భాను ప్రతాప్ సింగ్, వ్యవసాయ రంగాన్ని బేస్ చేసుకొని భాను ప్రతాప్ సింగ్ హైలైట్ చేసుకోవాలి. బ్యాంకింగ్ రంగ సంస్కరణలను బేస్ చేసుకొని చక్రవర్తి కమిటీ, బ్యాంకింగ్ రంగ సంస్కరణలను బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి? చక్రవర్తి కమిటీ. మరి ఇప్పుడు చెప్పినంత వరకు ఒక్కసారి మీరు రికలెక్ట్ చేసుకున్నారు అనుకోండి. రికలెక్ట్ చేసుకుంటే ఇంపార్టెంట్ ఏంటి ఇక్కడ మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే రెండంచెల పంచాయతీ వ్యవస్థ అంటే అశోక్ మెహతా హైలైట్ కావాలి. జీఎస్టీపై అధ్యయనము అంటేనే అరవింద్ సుబ్రహ్మణ్యం కమిటీ హైలైట్ కావాలి. నెక్స్ట్ మూడంచెల పంచాయతీ వ్యవస్థ అంటేనే బల్వంత్ రాయ్ మెహతా కమిటీ అనేది మీరు హైలైట్ కావాలి. నాబార్డు ఏర్పాటు అంటేనే బి శివరామన్ కమిటీ అనేది మీరు హైలైట్ చేసుకోవాలి. ఇంపార్టెంట్ పాయింట్గా పాయింట్గా రికలెక్ట్ చేస్తున్నా. నెక్స్ట్ కేంద్ర రాష్ట్ర సంబంధాలను ఇక్కడ మనకు పన్నుల సంస్కరణల కొరకు అంటేనే రాజా చెల్లయ్య కమిటీ అనేది హైలైట్ కావాలి.
నెక్స్ట్ బ్యాంకింగ్ రంగం కంప్యూటరీకరణ కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ అంటేనే రంగరాజన్ కమిటీ హైలైట్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు అంటేనే శ్రీకృష్ణ కమిటీ ఏర్పాటు చేసుకోవాలి. ఇందిరాగాంధీ హత్య కేసు పరంగా అంటే మనకు టక్కర్ కమిషన్ హైలైట్ చేసుకోవాలి. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో మండల్ కమిషన్ ఏర్పాటు అంటేనే మనకు మొరార్జీ దేశాయ్ కమిటీ అనేది హైలైట్ చేసుకోవాలి. విద్యా సంస్కరణల కొరకు అంటేనే కొఠారి కమిషన్ హైలైట్ చేసుకోవాలి. బ్యాంకింగ్ రంగ సంస్కరణలను బేస్ చేసుకొని చక్రవర్తి కమిటీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఒక్కొక్క దానికి రెండు కమిటీలు కూడా ఉంటాయి, అవి కూడా అబ్జర్వ్ చేయండి. రేఖీ కమిటీ అంటే పరున్న పరున్న పన్నులను బేస్ చేసుకొని. నెక్స్ట్ వ్యవసాయ సంస్కరణలు ఇందాక కూడా చెప్పాను మీకు, వ్యవసాయ రంగాన్ని బేస్ చేసుకొని సపరేట్గా ఉంది. ఇందాక మీకు వ్యవసాయ రంగాన్ని బేస్ చేసుకొని అని చెప్పాను. ఏమని? భాను ప్రతాప్ సింగ్ అని చెప్పాను, వ్యవసాయ రంగాన్ని బేస్ చేసుకొని. వ్యవసాయ పరపతి అంటేనే మనకు గాడ్గిల్ చెప్పాను. ఇలా మీకు దాన్ని బేస్ చేసుకొని రిలేటెడ్గా ఉండేటివి కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయాలి. వ్యవసాయ సంస్కరణలను బేస్ చేసుకొని ఓకేనా, కుమారప్ప కమిటీ పన్నుల సంస్కరణ చెప్పాను ఇందాక. పన్నుల సంస్కరణను బేస్ చేసుకొని రాజా చల్లయ్య కమిటీ, వ్యవసాయ సంస్కరణలను బేస్ చేసుకొని జేసీ కుమారప్ప కమిషన్ కమిటీ. నిరమయ రాజకీయాలను బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి కమిషన్ ఏంటి అంటే Vohra commission. Vohra commission. Banking రంగ సంస్కరణలను బేస్ చేసుకొని, మీకు ఇందాక ఇది కూడా చెప్పాను, బ్యాంకింగ్ రంగ సంస్కరణలను బేస్ చేసుకొని చక్రవర్తి కమిటీ అని చెప్పాను కూడా చూడండి, ఓకేనా. నరసింహం కమిటీ కూడా హైలైట్ చేసుకోండి. నెక్స్ట్ పాఠశాల విద్యా వ్యవస్థ, పాఠశాల విద్యా వ్యవస్థను బేస్ చేసుకొని ఏర్పాటు చేసిన కమిటీ యశ్పాల్ కమిటీ. ఇందాక మీకు దీన్ని బేస్ చేసుకుని ఒక కమిటీ కూడా చెప్పాను, మీరు ఇందాక క్లియర్గా అబ్జర్వ్ చేస్తుంటే కొఠారీ కమిషన్ అని చెప్పాను, ఓకేనా. కొఠారీ కమిషన్ అంటేనే విద్యా సంస్కరణలను బేస్ చేసుకొని, రాజా చెల్లయ్య కమిటీ అంటేనే పన్నుల సంస్కరణలను బేస్ చేసుకొని, కుమారప్ప కమిటీ అంటేనే వ్యవసాయ సంస్కరణలను బేస్ చేసుకొని, మరి పాఠశాల విద్యా వ్యవస్థను బేస్ చేసుకొని అంటే మనకు యశ్పాల్ కమిటీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ బీసీలలో క్రిమిలేయర్ క్రిమిలేయర్ బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి committee Ram Nandan Prasad committee. Ram Nandan Prasad committee. రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కోసం రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ షా కమిషన్. ఏ కమిషన్? షా కమిషన్. పాయింట్స్ మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. క్రికెట్లో బెట్టింగ్ చట్టబద్ధత గురించి ఏర్పాటు చేసినటువంటి కమిటీ లోధా కమిటీ. ఏ కమిటీ? లోధా కమిటీ. నల్లధనంపై చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా. ఇది కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగడానికి ఛాన్స్ ఉండేటువంటి బిట్. నల్లధనంపై అంటేనే మనకు M B Shah కమి commission, Shah commission. Next Indira Gandhi హత్య బేస్ చేసుకొని నటరాజన్ కమిషన్. ఇందిరాగాంధీ హత్య ఇందిరాగాంధీ హత్య కేసు బేస్ చేసుకొని టక్కర్ కమిషన్ అని కూడా చెప్పాను చూడండి. ఇందిరాగాంధీ హత్యను బేస్ చేసుకొని ఓకేనా నటరాజన్ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం అయితే జరిగింది. రాజీవ్ గాంధీ హత్య అంటే మనకు జైన కమిషన్ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. ఒక్కసారి మీరు ఈ పాయింట్స్ కూడా అబ్జర్వ్ చేయాలి.
అణు ఒప్పందాలపై అధ్యయనాన్ని బేస్ చేసుకొని అణు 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 ఒప్పందంపై అధ్యయనాన్ని బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి committee Pranab Mukherjee committee. Pranab Mukherjee committee highlight చేసుకోవాలి. ఒక్కసారి మీరు ఇక్కడ హైలైట్ చేయండి. ఒక్కసారి మీకు అబ్జర్వ్ చేస్తే యూజీసీపై అధ్యయనం కొరకు హరిగౌతమ్ కమిటీ అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్. రెండు వేల పదహైదులో జరిగిన రాజమండ్రి గోదావరి పుష్కరాల తొక్కిసలాటలో చాలామంది చనిపోయారు కదా, దాన్ని బేస్ చేసుకొని ఏర్పాటు చేసినటువంటి కమిటీ సోమయాజులు కమిటీ. ఏ కమిటీ? సోమయాజులు కమిటీ హైలైట్ చేసుకోవాలి. భూ సంస్కరణలను బేస్ చేసుకొని కోనేరు రంగారావు కమిటీ. కోనేరు రంగారావు కమిటీ. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ బిట్ ఉంది చూడండి. విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల ఉద్యోగుల విభజన బేస్ చేసుకొని ఏర్పాటు చేసిన కమిటీ ఏంటి అంటే కమలనాథన్ కమిటీ. ఏ committee? Kamalanathan committee. Civil service అధికారుల పంపిణీని బేస్ చేసుకొని Pratyush Sinha committee. Pratyush Sinha committee highlight చేసుకోవాలి. కొన్ని మీరే అబ్జర్వ్ చేయాలి. నీతి అయాన్ పని విధానంపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ సింధుశ్రీ ఖుల్లార్. సింధుశ్రీ ఖుల్లార్. పేదరిక అంచనాలపై చాలా ఇంపార్టెంట్. పేదరిక అంచనాలపై ఏర్పాటు అంటే ఇక్కడ మనకు ఏ కమిటీ నివేదిక ప్రకారము ఫార్టీ వన్ అప్రాక్సిమేట్గా ఫార్టీ వన్ పర్సెంట్ జనాభా గ్రామీణ ప్రాంతాల్లోనూ మరియు twenty five to twenty six percent జనాభా పట్టణ ప్రాంతాల్లోనూ దారిద్ర్య రేఖకు దిగువన నివసిస్తున్నారని తెలియజేసినటువంటి కమిటీ. ఓకేనా, దారిద్ర్య రేఖకు దిగువ నివసిస్తున్నారని తెలియజేసినటువంటి కమిటీని సురేష్ టెండూల్కర్ కమిటీ. చాలా చాలా ఇంపార్టెంట్. పేదరిక అంచనాలపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ అంటేనే మనకు సురేష్ టెండూల్కర్ కమిటీ అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. కొంచెం ఇంపార్టెంట్ బిట్గా కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయాలి. విశ్వవిద్యాలయాలు, కళాశాల బోధనా సిబ్బంది వేతనాలపై ఏర్పాటు చేసినటువంటి committee Chauhan committee. Chauhan committee. Ram Setu వివాదంపై అధ్యయనం రామసేతు వివాదంపై అధ్యయనం కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ పచౌరీ కమిటీ. రామసేతు వివాదంపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి? పచౌరీ. హైలైట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఎస్సీల వర్గీకరణ బేస్ చేసుకొని ఉషా మెహ్రా కమిటీ. జయలలిత అనుమాస్ అనుమానాస్పద మృతిపై ఆర్ముగస్వామి కమిషన్. ఆర్ముగస్వామి కమిషన్. ఎందుకంటే ఇవి థియరీ కాన్సెప్ట్ కాబట్టి కొంచెం మీరే అబ్జర్వ్ చేయాలి.
ఒక్కసారి మీరు ఈ పాయింట్స్ని అబ్జర్వ్ చేయాలి. నవ్యాంధ్రప్రదేశ్కు రాజధాని ఎంపిక కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిషనే మనకు Sivaramakrishnan commission, Sivaramakrishnan committee highlight చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల మధ్య విద్యుత్ పంపిణీ కొరకు ఏర్పాటు చేసినటువంటి committee Neeraja Mathur committee, Neeraja Neeraja Mathur committee ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయాలి. మహాత్మా గాంధీ హత్యను బేస్ చేసుకొని Jeevan Lal Kapoor commission, Jeevan Lal Kapoor commission. ఒక్కసారి మీరు ఈ పాయింట్స్ అబ్జర్వ్ చేయాలి ఫ్రెండ్స్, థియరీ కాన్సెప్ట్ కాబట్టి మీరే అబ్జర్వ్ చేయాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి మరణంపై ఏర్పాటు చేసినటువంటి committee Tyagi committee, Tyagi committee highlight చేసుకోండి. తాజ్మహల్ పరిసరాల్లో కాలుష్య తీవ్రతను అంచనా వేయుట కొరకు ఏర్పాటు చేసినటువంటి కమిటీ వరదరాజన్ కమిటీ హైలైట్ చేసుకోవాలి, వరదరాజన్ కమిటీ. క్రికెట్ బెట్టింగ్లపై వేసినటువంటి committee Chandrachud committee, Chandrachud committee highlight చేసుకోవాలి. అలిపిరి ప్రమాదంలో భద్రతా వైఫల్యంపై అధ్యయనం కొరకు ఏర్పాటు చేసినటువంటి committee Prakash Singh committee, Prakash Singh committee. Chandrababu నాయుడిపై హత్యాయత్నంలో దోషులను నిర్ధారించడం కొరకు ఏర్పాటు చేసినటువంటి committee D P Nayak committee, D P Nayak committee highlight చేయాలి. మిగతావి కూడా మీరు ఒక్కసారి మీరు వీటిని అబ్జర్వ్ చేయాలి. నెక్స్ట్ ఈ పాయింట్స్ మీరు ఒక్కసారి ఇక్కడ క్షుణ్ణంగా అబ్జర్వ్ చేయాలి. ఆర్బీఐ వద్ద మిగులు నిధులు ఎంత మేర ఉంచాలనే అంశంపై ఏర్పాటు చేసినటువంటి committee Bimal Jalan committee, Bimal Jalan committee. Next Subhash Chandrabose అదృశ్యంపై సుభాష్ చంద్రబోస్ అదృశ్యంపై ఏర్పాటు చేసిన కమిటీ ముఖర్జీ కమిషన్. నెక్స్ట్ బాబ్రీ మసీద్ విధ్వంసంపై చాలా ఇంపార్టెంట్. బాబ్రీ మసీద్ విధ్వంసంపై పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే లిబర్హాన్ కమిటీ, లిబర్హాన్ కమిషన్ ఏర్పాటు చేసినటువంటి కమిషన్. నెక్స్ట్ కామన్వెల్త్ క్రీడల్లో జరిగిన అవినీతిపై ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఏంటి అంటే షుంగ్లు కమిటీ. ఏంటి? షుంగ్లు కమిటీ అబ్జర్వ్ చేయాలి. టూ జీ స్కామ్పై విచారణ కొరకు జస్టిస్ శివరాం పాటిల్ కమిటీ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయాలి. ఈ పాయింట్స్ కూడా ఇంపార్టెంట్ పాయింట్గా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. జలియన్ వాలాబాగ్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో టచ్ చేయడానికి బిట్. జలియన్ వాలాబాగ్ సంఘటనపై దర్యాప్తు చేయడానికి ఏర్పాటు చేసిన కమిషన్ ఏంటి అంటే హంటర్ కమిషన్. ఈ క్రింది వానిలో హంటర్ కమిషన్ దేన్ని తెలియచేస్తుంది అంటేనే మనకు జలియన్ వాలాబాగ్ సంఘటనపై అనేది మీరు ఇక్కడ హైలైట్ చేసుకోవాలి.
నెక్స్ట్ గోధ్రా రైలు దుర్ఘటన బేస్ చేసుకొని జస్టిస్ షా కమి కమిటీ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. గోధ్రా అల్లర్లను బేస్ చేసుకొని నానావతి కమిటీ ఏర్పాటు చేయడం అయితే జరిగింది, Nanavati commission. Justice Shah committee అయితేనేమో గోధ్రా రైలు దుర్ఘటన బేస్ చేసుకొని దర్యాప్తు చేయడం కోసం ఏర్పాటు చేసినటువంటి కమిటీ అన్నమాట. నెక్స్ట్ చట్టసభల్లో మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్లు బేస్ చేసుకొని ఏర్పాటు చేసిన కమిటీ ఏంటి అంటే గీతా ముఖర్జీ కమిటీ. హైలైట్ చేసుకోవాలి, గీతా ముఖర్జీ కమిటీ.